బ్రహ్మ రాజర్షి రత్నాఢ్య వందే భారత మాతరం.
కోల్పోయాం మొదలైనటువంటి విషయాల గురించి మనం చర్చించుకున్నాం. మరలా ఇప్పుడు రెండో భాగంలో భారత సాంస్కృతిక వైభవంలో భాగంగా భారతదేశం యొక్క పుణ్యభూమి భారత్, భారతదేశం ఏ విధంగా పుణ్యమైనటువంటిది, ఏ విధంగా గొప్పది అనేటువంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశం ప్రత్యేకమైన చాలా విషయాల్లో ధార్మికంగా, సాంస్కృతికంగా, అన్ని రంగాల్లో కూడా, వైజ్ఞానికంగా కూడా మొదలైనటువంటివి అన్నీ కూడా గొప్పవి. ఏ విధంగా గొప్పవి అనేటువంటివి మనం ఇప్పుడు నదుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క పాటలో ఒక్కొక్క భాగంలో కొన్ని కొన్ని అంశాల గురించి, భారతదేశంలోని గొప్పవైనటువంటి విషయాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం భారతదేశంలోని నదుల గురించి ముందుగా భారతదేశంలో భారతీయులందరూ కూడా హైందవంలో భరతమాత, గంగామాత, గోమాత, భూమాత, మాతృభూమి మొదలైనటువంటి విషయాల గురించి ప్రతి దాంట్లో కూడా మాతృపరదారేషు అనేటువంటి కోణంలో ప్రతి దాంట్లో కూడా తల్లిని చూసేటువంటి స్వభావం మనది. అందులో భాగంగానే ఈ యొక్క నదులు కూడా మనకు మాతృమూర్తిలాగా గంగామాత అని చెప్పని ఎంతో ఉన్నతంగా పిలుచుకుంటాం. ఈ విధంగా ప్రపంచంలో మనం గమనించినప్పుడు కొన్ని దేశాల యొక్క కొన్ని దేశాల్లో ఒకే నదిని ఉంటే కొన్ని దేశాల్లో నదులే లేవు, ఏ విధమైనటువంటి నదులు కూడా లేవు. ఇంకా కొన్ని దేశాల్లో ఒకే నదిని చాలా దేశాలు కూడా పంచుకునేటువంటి ప్రయత్నం చేసినాయి. కానీ భరతమాత మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి శ్లోకంలో, మొదటి వీడియోలో చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఉత్తరం యత్ సముద్రశ్చ హిమాద్రశ్చైవ దక్షిణం వర్షం తద్భారతం నామ భారతీయత్ర సంతతి అని చెప్పుకున్నాం. అందులో మనం భారతీయులం అని చెప్పి, అలాగే హిమాలయం సమారభ్య యావద్ హిందూ సరోవరం తం దేవనిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే అని చెప్పుకున్నాం. అంటే హిమాలయాల మొదలుకొని దక్షిణాన హిందూ మహాసముద్రం వరకు హిమాలయం సమారభ్య యావద్ హిందూ సరోవరం తం దేవ నిర్మితం దేశం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఉండడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ భూమిలో ఎక్కడ సస్యశ్యామలం ఉండాలి, ఎక్కడ పర్వతాలు ఉండాలి, ఎక్కడ నదులు, ఏ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి. అందులో మన దేశంలో జీవనదులు అని చెప్పుకునేటువంటి కొన్ని నదులు ఉన్నాయి. జీవనదులు కాని కొన్ని నదులు కూడా సంవత్సరంలో చాలా కాలం పాటు ప్రవహిస్తున్నాయి.
అట్లా భారతదేశంలో నదీమ తల్లిని మనం మాతృమూర్తిగా భావించేటువంటి స్వభావం ఉంది. అట్లే భారతదేశంలో మనం గమనించినట్లయితే ఏ దేశంలో లేనటువంటి నదులు మన దేశంలో ఉన్నాయి. దగ్గర దగ్గర భారతదేశంలో నాలుగు వందల నదులు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలుపుకుంటే. ఆ విధంగా భారతదేశంలో ఎన్ని నదులు కూడా కొన్ని ఉపనదులు పెద్ద నదులు కలిసి ఒక మహానదిగా మారి మనకందరికీ మంచి నీటిని అందిస్తున్నాయి. ఈ సందర్భంలోనే మనం గంగా సరస్వతి సింధు బ్రహ్మపుత్రశ్చ గండకి కావేరీ యమునా రేవ కృష్ణ గోదా మహానది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ శ్లోకంలో ఉన్నటువంటి నదులు గంగా, సరస్వతి, సింధూర్, బ్రహ్మపుత్ర, కావేరి, నర్మదా, తపతి, కృష్ణ మొదలైనటువంటి నదుల గురించి మాత్రమే, కొన్ని నదుల గురించి మాత్రమే మనం చెప్పుకున్నాము. మిగతా నదులన్నీ కూడా పవిత్రమైనటువంటి, ప్రతి నది కూడా మనకు పవిత్ర నదీమ తల్లి అని చెప్పి మనం పూజిస్తాం. నదిని పూజిస్తాం, అదేవిధంగా చెట్టును పూజిస్తాం. అట్లే ఈ నదుల ద్వారా మనకేం లభిస్తున్నాయో మనకందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా ఒక్కొక్క నది గురించి కొద్ది కొద్దిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఈ వీడియోలో. భారతదేశంలో హిమాలయాలు భారతదేశానికి రక్షణ కవచంగా ఉంటూ అదేవిధంగా మనకు చాలా నదులు కూడా హిమాలయాల మొదలుకొని అరుణాచల ప్రదేశ్ వరకు వ్యాపించి ఉన్నటువంటి ఈ యొక్క హిమాలయ పర్వత సానువుల్లో మనకు చాలా నదులు ఉద్భవించాయి. ఈ నదులన్నిటికీ కూడా ఉద్గమ స్థానాలు ఏవి అంటే ఈ యొక్క పర్వతాలు. ఈ యొక్క హిమాలయ పర్వతాలు, వింధ్య పర్వతాలు, తర్వాత అదేవిధంగా సహ్యాద్రి పర్వతాలు, మలయ పర్వతాలు మొదలైనటువంటి పర్వతాలు అన్నీ కూడా భారతదేశాన్ని ఏ విధంగా సస్యశ్యామలం చేయడానికి కావలసినటువంటి నదీమ తల్లులకు జన్మస్థానాలైనాయి. ఆ విధంగానే ఈ యొక్క మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క నదులలో ఎక్కువ భూభాగం, ఎక్కువ భాగం కూడా హిమాలయాలు జీవనదులుగా మనకందరికీ నీటిని అందిస్తున్నాయి. ఆ యొక్క హిమాలయాల్లోనే సింధు నది, గంగా నది, యమునా నది, గండకి నది, బ్రహ్మపుత్ర నది, వీటికి మళ్ళీ చాలా ఉపనదులు ఉన్నాయి. సరస్వతి నది కూడా అక్కడి నుంచే ప్రవేశిస్తుంది అని చెప్పి చెప్పుకుంటాం. ఒక్కొక్క నది గురించి తెలుసుకున్నప్పుడు భారతదేశంలో గంగా నది గురించి మొదటగా చెప్పుకోగలం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలోనే గంగా అంత పవిత్రమైనటువంటిది. గంగా నీటిని మనం అందరం కూడా చాలా పవిత్రంగా భావిస్తాం. యాక్చువల్గా చూడాలనుకుంటే భారతదేశంలో కా యొక్క కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించినప్పుడు ఆ కాశీ యొక్క ఘాట్లో మనం చూస్తే అక్కడే నదిలో, నదీ పరివాహక ప్రాంతంలోనే ఎన్నో యొక్క శవ సంస్కారాలన్నీ పూర్తి చేసుకుని వాటిలో కలుపుతుంటారు. కానీ ఆ విధమైన కలుషితము అనేటువంటి భావన కాకుండా మనం ఆ నీటిని ఎంతో పరమ పవిత్రంగా భావిస్తాం. శివుడి యొక్క దేవత దేవతల యొక్క ఆరాధన కోసం ఆ గంగ నీటిని గంగ నీటితో అభిషేకం చేయడం అనేటువంటి అనాదిగా భారతదేశంలో విశిష్టమైనటువంటి ఆ యొక్క నదికి ప్రత్యేక స్థానం కల్పించడం జరిగింది. ఆ యొక్క గంగా నది హిమాలయ పర్వత సానువుల్లో ఈ యొక్క ఉత్తరాఖండ్ దగ్గర ప్రవ మొదలయ్యి భారతదేశంలో ఈ ఉత్తరాఖండ్ గుండా, ఉత్తరప్రదేశ్ గుండా, ఈ యొక్క బీహార్ గుండా, జార్ఖండ్ గుండా, పశ్చిమ బెంగాల్ గుండా సముద్రంలో కలుస్తుంది. ఎక్కడైతే గంగా నది సముద్రంలో కలుస్తుందో, సాగరంతో కలుస్తుందో మనం దాన్ని గంగా సాగరము అని చెప్పి చెప్పుకున్నాము. అంటే దాదాపు భారతదేశంలో రెండు వేల ఐదు వందల ఇరవై దాదాపు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో మొత్తాన్ని కూడా సస్యశ్యామలం. అదేవిధంగా గంగా నది భూమికి రావడానికే, భూమి మీదకి రావడానికే ఒక పెద్ద కథ ఉంది. ఆ విధమైనటువంటి భగీరథుడు ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి గంగను భూమికి తీసుకురావడం కోసం రెండు మూడు సార్లు తపస్సు చేసి తన పూర్వీకులైనటువంటి మునులకు, రాజులకు ఆ యొక్క వాళ్ళ యొక్క పాప పుణ్యాలను కడగడం కోసం వాళ్ళ యొక్క పాపరాశులు ఏ విధంగా అయితే ఆ పరివాహక ప్రాంతంలో ఉన్నాయో వారి యొక్క పాపాల్ని త్యజించడం కోసం ఆ యొక్క భగీరథుడు వాళ్ళ పుణ్యలోకాల ప్రాప్తి కలిగించడం కోసం ఆకాశంలో ఉన్నటువంటి గంగను తపస్సు చేసి బ్రహ్మదేవు ద్వారా శ్రీ శ్రీ మహా విష్ణువుని ఆరాధన చేసి తపస్సు చేసి, అదేవిధంగా పరమశివుణ్ణి తపస్సు చేసి చివరికి మనం అదే చెప్పుకుంటాం భగీరథ ప్రయత్నం అని చెప్పని. ఎందుకంటే తను తన పితృలోకాలకు సద్గతి కలిగించడం కోసం ఎవరిని పూజించాలో తెలియక, ఎవరి కోసం తపస్సు చేయాలో తెలియక ఈ పైన చెప్పినటువంటి ముగ్గురిని తపస్సు చేసి ముగ్గురిని ప్రసన్నం చేసుకొని తర్వాత చివరికి ఆకాశంలో ఉన్నటువంటి గంగను ఆ యొక్క భస్మరాశుల మీద ప్రవాహింప చేస్తూ ఆ యొక్క ఇదంతా కూడా ఒక కథనే అనుకుంటాం. కానీ గంగని భూమికి తీసుకురావడము, ఆ గంగ మనకందరికి కూడా పవిత్రం కావడము, ఆ గంగా నది పరివాహక ప్రాంతంలోనే ఎన్నో నదులు ఉన్నాయి మనకందరికి కూడా. ప్రయాగ ఉంది మనకు గంగా నది పరివాహక ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లోని చాలా ప్రాంతాలు, ఆ యొక్క బీహార్ ప్రాంతము, ఇదంతా కూడా మన నాగరికత ఎలా వెలసింది అంటే నదీ పరివాహక ప్రాంతాల్లోనే వెలసింది అని చెప్పి చెప్పుకుంటాము. అదేవిధంగా హిమాలయ పర్వత సానువుల్లో పుట్టినటువంటి మరొక నది సింధు నది. సింధు నది ఈ యొక్క త్రివిష్టపం మనం ఇప్పుడు ఒకప్పుడు మన భారతదేశంలో అంతర్భాగం, మనం పూర్వ వీడియోలో చెప్పుకున్నటువంటిది ఈ త్రివిష్టపం ఏదైతే ఉందో భారతదేశంలో అంతర్భాగం. భారతదేశంలోనే కైలాస మానస సరోవరము, అదేవిధంగా మానస సరోవరంతో పాటు కైలాస శిఖరము, ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క సింధు నది అక్కడ ఉద్భవించి కాశ్మీర్ గుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ భూభాగం గుండా కరాచీ దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ సముద్రంలో కలిసే ఈ ప్రాంతమే సింధు సాగరము అని చెప్పి చెప్పుకుంటాము. మనం ఇప్పుడు ప్రస్తుతం పిలుచుకున్నటువంటి పేర్లు గంగా సాగరం దగ్గర బంగాళాఖాతం అని, ఇక్కడ సింధు సాగరం కలిసే ప్రాంతాన్ని అరేబియా సముద్రం అని చెప్పుకుంటాం. కానీ అనాదిగా భారతదేశానికి ఉన్నంత వయసు వాటికి లేదు. గంగా సాగరం ఎక్కడైతే సాగరంతో కలుస్తుందో గంగా నది, దాన్ని గంగా సాగరం అని, అదేవిధంగా సింధు సాగరంతో ఎక్కడ కలుస్తుందో సింధు సాగరం అని చెప్పి చెప్పుకుంటాము. దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి గంగా నది కాశ్మీరు గుండా ప్రవహించేటప్పుడు జీలం, చీనాబ్, సట్లేజ్, రావి, బియాస్ అనేటువంటి ఐదు ఉపనదులుగా విడిపోయి మళ్ళీ చివరికి అవన్నీ ఏకమైపోయి సింధు నదిగా కరాచీ దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగమైనటువంటి భూభాగము. మనం ఇప్పుడైతే ఏ విధమైనటువంటి నా ప్రస్తుత నాగరికత ప్రకారంగా సింధు అనేటువంటి ప్రాంతం పరివాహక ప్రాంతం ఇవతల ఉన్నటువంటి భూభాగం కాబట్టి సింధులో నుంచి హిందూ అనే పదం పుట్టింది అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క పురాతనమైనటువంటి ఏవైతే నాగరికతలు ఉన్నాయో, ఆ గొప్ప నాగర సివిలైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సింధు నదీ పరివాహక ప్రాంతమైనటువంటి ఈ యొక్క కరాచీ సింధు ప్రాంతం, ఇక్కడ హరప్ప మొహెంజోదారో అనేటువంటి ఈ ప్రాంతంలో మనకు పాత పురాతన సివిలైజేషన్స్ అనేవి అక్కడ ఉన్నాయి. ఈ సింధు నదికి యువతల ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉందో హిందువులకు సంబంధించినటువంటి భూభాగము అని చెప్పి మనం చెప్పుకుంటుంటాం. అదేవిధంగా గంగా ఈ యొక్క హిమాలయ పర్వత సానువుల్లోనే యమునా నది అనేటువంటిది, ఇది కూడా హిమాలయ పర్వత సానువుల్లోనే పుట్టి ఈ యొక్క హిమాచల ప్రదేశ్ గుండా, ఢిల్లీ గుండా, హస్తినాపురం గుండా, మధుర ఏదైతే మధుర శ్రీకృష్ణుని జన్మస్థానం ఏదైతే ఉందో ఆ గుండా శ్రీకృష్ణ జన్మస్థానమైనటువంటి ఈ చిన్ని కృష్ణుడు చిన్నతనంలో ఆ నదిని తీసి దాటుకొని వచ్చేటప్పుడు ఆ నది రెండు పాయలుగా చీలింది. ఆ నది రెండు పాయలుగా చీలి చీలి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మకు దారి వదులుతుంది అని చెప్పి మనం చెప్పుకున్నటువంటి భాగవతంలో కానీ మహా మహాపురాణాల్లో కానీ మనం అందరము ఆ నది ప్రస్తావన మనకందరికీ వేదాల్లో చెప్పబడి ఉంది. ఆ విధంగా గంగా నదికి ఈ యొక్క యమునా నది కూడా గంగతో కలిసి పోతుంది. గంగా ప్రయాగ దగ్గర కలిసి మనకు పవిత్రమైనటువంటి సంగమ క్షేత్రంగా ఏర్పాటు చేస్తుంది. ఇట్లా యమునా నది పరివాహక ప్రాంతంలో కూడా మనకు ఇప్పుడు చెప్పుకున్నటువంటి పెద్ద పెద్ద పట్టణాలు, నగరాలన్నీ కూడా విలసిల్లినాయి. అదేవిధంగా హిమాలయ పర్వత స్థానంలోనే గండకి నది నేపాల్ ప్రాంతంలో, గండకి ప్రాంతంలో నేపాల్ ప్రాంతంలో పుట్టి బీహార్ గుండా మళ్ళీ గంగా నదిలో కలుస్తున్నటువంటి నది గండకి నది. గండకి నదికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆ యొక్క గండశిలలు, గండకీ శిలలు అనేటువంటివి శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపాలు అని చెప్పి చెప్పుకుంటాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచం మొత్తం నివ్వెరపోయి చూస్తున్నటువంటి ఆ యొక్క అయోధ్య రాముడి యొక్క ఆ శిలను కూడా మనం ఈ యొక్క గండకీ నది పరివాహక ప్రాంతంలోని శిలలో నుంచి సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చి ఆ శిల ద్వారానే ఆ యొక్క అయోధ్య మూర్తిని, దివ్య మంగళమైనటువంటి మూర్తిని తయారు చేయడం జరిగింది. ఆ నదీ పరివాహక ప్రాంతం కూడా చూడండి, భారతదేశాన్ని ఇన్ని నదులు ప్రతి ప్రాంతాన్ని కూడా ఏ ప్రాంతాన్ని వదలకుండా, యాక్చువల్గా మనకు రాజస్థాన్లో ఎడారి అని చెప్పి చెప్పుకుంటాం. రాజస్థాన్లో ఎడారి కంటే ముందు కూడా మనకు సరస్వతి నది, ఇప్పుడు కూడా సరస్వతి నది, ప్రస్తుతం సరస్వతి నది గురించి ప్రతి పురాణంలో మనం చెప్పుకుంటాం. కానీ సరస్వతి నది ఉందా ఇప్పుడు? కానీ మనకు పైకి మాత్రం కనపడడం లేదు. ఈ యొక్క అంతరిక్షం ద్వారా తీసినటువంటి కొన్ని ఫోటోల ద్వారా భారతదేశంలోని అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి ఒక నది ఈ యొక్క సరస్వతి నది. ఎందుకంటే చూడండి, మనం చెప్పుకున్నటువంటి రాజస్థాన్ ఎడారి అంటే నది లేకపోతేనే, నీళ్లు లేకపోతేనే, నీటి యొక్క శాతం తక్కువగా ఉన్న ప్రాంతంలో ఎడారులు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి ఎడారి ఏ విధంగా అంటే ఈ యొక్క సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. సరస్వతి అంతర్భాగమైన అంతర్ధానమైన కారణంగా, ఆ ప్రాంతం వర్షపాతం తక్కువైన కారణంగా మనకు ఎడారి ఏర్పడింది. ఇప్పుడు కూడా అంతరిక్షంలో నుంచి తీసినటువంటి ఫోటోల ద్వారా భారతదేశంలో ఈ యొక్క హిమాలయ పర్వత సానువుల నుంచి హర్యానా గుండా, రాజస్థాన్ గుండా ఈ యొక్క సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్పి చెప్పుకుంటాము. అదేవిధంగా హిమాలయ పర్వత సానువుల్లో పెట్టినటువంటి పుట్టినటువంటి మరొక పెద్ద నది బ్రహ్మపుత్ర నది. భారతదేశంలో ఉన్న అన్ని నదులకు కూడా దాదాపుగా అన్నిటి కూడా స్త్రీనామంతో పేర్లతో, స్త్రీ పేర్లతో, స్త్రీమూర్తి పేర్లతో, మాతృమూర్తి యొక్క పేర్లతో నదులకు పేర్లు ఉంటే ఈ యొక్క బ్రహ్మపుత్ర అనేటువంటి పురుష నామంతో పిలిచేటువంటి ఒకే ఒక్క నది మన దేశంలో బ్రహ్మపుత్ర నది. మన భారతదేశంలో అంతర్ధానమైనటువంటి అంతర్భాగమైనటువంటి ఈ యొక్క త్రివిష్టపంలో హిమాలయ పర్వత సానువుల్లో ఈ యొక్క బ్రహ్మపుత్ర నది తూర్పు వాహినిగా ప్రవహిస్తూ ఆ యొక్క అస్సాం గుండా, అరుణాచల్ ప్రదేశ్ అస్సాం గుండా, మేఘాలయ గుండా, బంగ్లాదేశ్ ద్వారా గంగాసాగరంలో కలుస్తుంది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల పైచిలుకు కిలోమీటర్లు ప్రయాణం చేసి బా ఎన్నో నదులకు, ఎన్నో ఆనకట్టలకు ఆలవాలమైనటువంటిది ఈ యొక్క బ్రహ్మపుత్ర నది. అదేవిధంగా భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజిస్తున్నటువంటి పర్వత శ్రేణి ఏదైతే ఉందో అది వింధ్య పర్వతాలు అని చెప్పి చెప్పుకున్నాం. ఈ యొక్క వింధ్య పర్వతాలు ఈ యొక్క గుజరాత్ గుండా, మధ్యప్రదేశ్ గుండా, ఛత్తీస్గఢ్ గుండా, ఒరిస్సా గుండా వ్యాపించి ఉత్తర దక్షిణ భూభాగాలని కూడా ఏకం చేస్తూ ఉత్తర దక్షిణ ధృవాలని కలిపేటువంటి భూభాగం ఏదైతే ఉందో అది వింధ్య పర్వతాలు. ఈ యొక్క వింధ్య పర్వతాల్లో ఉద్భవించినటువంటి నదులే నర్మదా, తపతీ నదులు. మనం చెప్పుకున్నటువంటి రేవా నది అనేటువంటి పేరుతో కూడా పిలుస్తున్నటువంటి యొక్క నది ఈ యొక్క క్షిప్రా నది. మనం చెప్పుకున్నటువంటి భారతదేశంలో నాలుగు నదులకు మనము కుంభమేళాలు జరుపుకుంటాం. ప్రయాగ దగ్గర, హరిద్వార్ దగ్గర, తర్వాత ఈ యొక్క క్షిప్రా నది ఉజ్జయిని దగ్గర, నాసిక్ దగ్గర త్రయంబకం దగ్గర ఒకటి గంగా నదికి, గోదావరి నదికి. ఈ విధంగా దేశంలోని నాలుగు నదులకు కుంభమేళాలు. ఈ కుంభమేళాల్లో కొన్ని రోజుల్లోనే, పన్నెండు రోజుల్లోనే కొన్ని కోట్ల మంది కలిసేటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో అందరూ కూడా ఆ యొక్క సంగమ క్షేత్రాల్లోనే స్నానం ఆచరించడం అనేటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఈ యొక్క అలవాటు. ఆ యొక్క మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క నర్మదా తపతి నదులు ఏవైతే ఉన్నాయో అవి వింధ్య పర్వతాల్లో పుట్టి తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తున్నటువంటి నదుల్లో ఈ నర్మదా తపతి నదులు కూడా ఒకటి. ఈ యొక్క నర్మదా తపతి నది పరివాహక ప్రాంతంలోనే ఉజ్జయిని మహాకాలుడి యొక్క ప్రాంతము. అదేవిధంగా క్షిప్రా నది ఈ యొక్క మహా నర్మదా నదికి ఉపనది అయినటువంటి క్షిప్రా నదికి మనం చెప్పుకున్నటువంటి కుంభమేళా జరుగుతున్నటువంటి ప్రదేశము. ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా మనకు భారతదేశాన్ని సస్యశ్యామలం కలిపి ఉంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అదేవిధంగా ఇండియా వింధ్య పర్వతాల్లోనే కొంచెం తూర్పు ప్రాంతంలో మనం చెప్పుకున్నప్పుడు ఈ ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఒరిస్సా గుండా ప్రవహించేటువంటి ఒక నది మహానది. ప్రపంచంలోనే పొడవైన ఆనకట్ట కలిగినటువంటి హిరాకుడ్ ఒక డ్యామ్ ఈ యొక్క మహానది ప్రాంతంలోనే దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తూ ఆ భూభాగాన్నంతా కూడా సస్యశ్యామలం చేస్తున్నటువంటి భూభాగము. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కొంచెం కిందికి వచ్చేపాటికి మనకు సహ్యాద్రి పర్వతాలు అని చెప్పని ఈ యొక్క పడమర ప్రాంతాన్ని ఆనుకొని మహారాష్ట్ర, గుజరాత్ నుంచి మొదలుకొని మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ వరకు విస్తరించినటువంటి ఈ యొక్క సహ్యాద్రి పర్వత ప్రాంతాల్లో సహ్యాద్రి పర్వతాల్లో పుట్టి నదులు చూడండి మనకు భారతదేశాన్ని ఎలా కలుపుతున్నాయో. సహ్యాద్రి పర్వతాల్లో సముద్రం దగ్గర ఉంది పడమర వైపున, కానీ నదులు ఉత్తర తూర్పు వైపుగా ప్రవహిస్తూ ఈ యొక్క పర్వత పశ్చిమ ప్రాంతంలో సహ్యాద్రి పర్వతాల్లో పుట్టినటువంటి ప్రతి నది కూడా తూర్పు వైపుగా ప్రవహిస్తూ భారతదేశాన్ని మొత్తంగా కూడా సస్యశ్యామలం చేస్తూ ఉన్నటువంటి భూభాగాలు. మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మనకు కూడా, తెలుగు వాళ్ళమైనటువంటి మనకు మన గోదావరి నది, ఆ యొక్క కృష్ణా నది, తుంగభద్రా నది, కావేరీ నది మొదలైనటువంటి అన్ని కూడా మనల్ని స్పర్శిస్తూ వెళ్ళినటువంటి ఈ యొక్క నదులు. ఈ యొక్క నాసిక్ ప్రాంతంలో దగ్గర గోదావరి నది ప్రవహిస్తుంది. నాసిక్ కొంచెం కింది భాగంలో కృష్ణా నది ఉద్భవిస్తుంది. కృష్ణా నది దాదాపు ఇవన్నీ కూడా దేశంలో పదమూడు వందల పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి, అదేవిధంగా ఇక్కడ కింద కావేరి, తలకావేరి అనేటువంటి ప్రాంతంలో కేరళ రాష్ట్రంలో ఉద్భవించి కేరళ గుండా తమిళనాడు గుండా పుదుచ్చేరి దగ్గర సముద్రంలో కలిసి భారతదేశాన్ని అఖండంగా ఉన్నటువంటి యొక్క భారతదేశాన్ని సస్యశ్యామలం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. మనం చెప్పుకున్నటువంటి కొన్ని నదుల గురించి మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అదేవిధంగా హిమాలయ పర్వతాల్లో నుంచి పుట్టినటువంటి చాలా నదుల్లో కూడా ఈ యొక్క మనం చెప్పుకున్న ఈశాన్య రాష్ట్రాల్లో కూడా చాలా నదులు ఉన్నాయి. మనం చెప్పుకున్నటువంటి ఇప్పుడు తుంగభద్ర నది ఏదైతే ఉందో కృష్ణా నదికి ఉపనదిగా, కృష్ణా నదికి మళ్ళా ఎన్నో నదులు, భీమా నది, తర్వాత మూసీ నది, తర్వాత తుంగ భద్ర రెండు నదులు, తర్వాత హంద్రీ నది మొదలైన నదులు. ప్రతి కృష్ణకు దాదాపుగా ఇరవై ఎనిమిది. మన ప్రాంతంలో దాని కృష్ణా నదిని కృష్ణవేణి అనే పేరుతో పిలుస్తూ ఈ యొక్క హంసల దీవి దగ్గర సముద్రంలో కలుస్తుంది. గోదావరి నది ఆ యొక్క ధవళేశ్వరం దగ్గర పెద్ద ఆనకట్ట నిర్మాణం చేసుకుని ధవళేశ్వరం దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ యొక్క కావేరీ నది పుదుచ్చేరి దగ్గర సముద్రంలో కలిసి ఈ యొక్క అఖండమైనటువంటి భారతదేశాన్ని సస్యశ్యామలం చేస్తూ ఉన్నాయి. నదులు ఏ విధంగా మనకు జీవనాధారమైనటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనమందరం కూడా నదీ పరివాహక ప్రాంతంలో చెరువులు, చెరువుల ద్వారా నీటి కాలువలు నిర్మాణం చేసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం పెద్ద పెద్ద ఆనకట్టలు నిర్మాణం చేసుకుని వాటి ద్వారా మనము ఈ పెద్ద డ్యాములు నిర్మాణం చేసుకుని విద్యుత్ శక్తి ఉత్పత్తి బహుళార్థ సాధక ప్రాజెక్టుల నిర్మాణం చేసుకొని భారతదేశాన్ని మొత్తం కూడా ప్రపంచంలో మన స్వతంత్రం వచ్చే వరకు కూడా ప్రపంచానికి మనమందరం కూడా ప్రపంచ వ్యవసాయ ఉత్పత్తిలో దాదాపుగా నలభై శాతం మనము ఉత్పత్తి, ప్రపంచ ఉత్ప ఆహార ఉత్పత్తిలో నలభై శాతం ఉత్పత్తి ఒక్క భారతదేశం నుంచే జరిగేటువంటిది. కానీ ఇంత అభివృద్ధి చెందిన రకరకాల కారణాల వల్ల భారతదేశం ఇప్పుడు ఎన్ని నదులున్నా, ఎన్ని ఆనకట్టలున్నా కానీ వ్యవసాయ రంగంలో మనం ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే భారత మాత మనం ఫస్ట్ చెప్పుకున్నటువంటి హిమాలయం సమారభ్య అంటే ఈ దేశాన్ని దేవుడు తాను నిర్మాణం చేసినటువంటి భూభాగం, ఈ దేవుడు తాను నివాసం ఉండడానికి కోసం ఏర్పాటు చేసుకున్న భూభాగం. కాబట్టి ప్రతి ప్రాంతంలోని ప్రజలందరినీ కూడా అద్భుతంగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తూ మనం ఇంకా అభివృద్ధి వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందడానికి ఈ నదీమ తల్లుల్ని కూడా అందరం వేడుకుంటూ మన నెక్స్ట్ వీడియోలో ఇంకొక పార్ట్ని గురించి చర్చ చేసుకుంటూ ముందుకు వెళ్తాం.